మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Chandu Srinivas గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
చందు గారు, జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan గారు మహారాష్ట్రలో ప్రచారం చేయబోతున్నారు కూటమి తరఫున. అక్కడ అక్కడ ఎలక్షన్స్ ఉన్నాయి, ప్రచారం ఉధృతంగా జరుగుతున్న విషయం మనకు తెలుసు. అసలు దేశవ్యాప్తంగా ఆయన పర్యటనలు చేసేటటువంటి స్థాయి ఆయనకు ఉందని చెప్పి ప్రధాని మోదీ గారు, హోంమంత్రి అమిత్ షా గారే గతంలోనే చెప్పారు. సో ఇప్పుడు మహారాష్ట్రలో pawan kalyan గారి ప్రచారం ఎలా ఉండబోతుంది? ఆ ప్రచారం ఏ మేరకు కూటమికి లబ్ధి కలిగించే అవకాశం ఉందండి?
డెఫినెట్గా నూటికి నూరు శాతం ఉపయోగం ఉంటుందండి. తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్నారు. దాదాపు యాభై అరవై నియోజకవర్గాలు తెలుగు అటు తెలుగు వాళ్ళు మహారాష్ట్రలో వీళ్ళు సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. ఆ మరాఠీ భాష కూడా pawan kalyan గారికి తెలుసు కాబట్టి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన షాయాజీ షిండే కూడా మహారాష్ట్ర నుంచి వెళ్ళి, సరే మీరు చెప్పండి, గుడుల్లో కూడా పూజలు చేసిన తర్వాత ఒక మొక్క ఇచ్చే ఇదని చెప్తే ఆయన మరాఠీ సాహిత్యం మొత్తం చదివితే అప్పుడు దాకా మనం ఏంది హిందీ, తెలుగు, తమిళమే తెలుసు అనుకున్నాం, మరాఠీ కూడా తెలుసని pawan kalyan గారికి అర్థమైంది.
అవునవును.
కాబట్టి మీరు పదహారు పదిహేడులో ఆయన వెళ్ళే ఏదైతే ఎలక్షన్ ప్రచారంలో కేంద్ర ప్రభుత్వం మోదీ గారి, అమిత్ షా గారి ఆహ్వానం మేరకు వెళ్తున్నాడు. ఎన్డీఏ కూటమిలో కీలకమైన పాత్ర కాబట్టి ఆయన ప్రచారం చాలా కలిసి వచ్చే అవకాశం ఈ కూటమికి ఉంది. ఎందుకంటే ఆల్రెడీ మనం చూసాం, శివసేన నుంచి మిగతా బాల దగ్గర వాళ్ళ దగ్గర నుంచి ఒక రెండు వర్గాలుగా చీలి షిండే వర్గం ఒకటి వచ్చేసింది.
అవును.
హేమా హేమీలు, శరద్ పవార్ లాంటి ఏ రోజైనా చనిపోయేలో ప్రధాని ఈ దేశం కావాలని భావించే అటువంటి వ్యక్తులు ఉన్న మహారాష్ట్రలో pawan kalyan గారు వెళ్ళటం అనేది ఈ కూటమి కలిసి వచ్చే అవకాశం ఉన్నది. ఎందుకంటే తెలుగు వాళ్ళు ఎక్కడుంటే అక్కడ ఆయన యొక్క విశేషంగా అభిమానం సంపాదించుకున్నాడు. అదేవిధంగా ఒకప్పుడు pawan kalyan దక్షిణ భారతదేశంలో పరిమితమే కాకుండా హిందూ సనాతన సంప్రదాయాన్ని ఎవరైతే ఎప్పుడైతే లేవనెత్తాడో అప్పుడు నార్త్ ఇండియన్స్ కూడా హిందీలో కూడా ఫ్రంట్ లైన్లో మీడియాలో కూడా pawan kalyan గారు కనపడ్డాడు. అంటే ఒక రకంగా మొన్న జరిగిన పంజాబ్ ఎలక్షన్లో కూడా దాంట్లో బాగా కలిసి వచ్చింది. మనం అనుకున్నాం చాలా హర్యానా ఇవన్నీ కూడా చూస్తే హర్యానా ఎలక్షన్స్లో బాగా కలిసి వచ్చింది, హ్యాట్రిక్ కొట్టేశారు.
హర్యానా ఎన్నికల్లో హ్యాట్రిక్ కొట్టేశారు.
హ్యాట్రిక్ ఎవరు ఊహించలే. ఆ సమయంలో హిందూ సనాతన సంప్రదాయం pawan kalyan ఎత్తుకోవడం కూడా కలిసి వచ్చింది అక్కడ చిన్న పర్సంటేజ్లోనే. ఆ తర్వాత ఇప్పుడు రేపు మహారాష్ట్రలో చాలా కలిసి వచ్చే అవకాశం ఉన్నది. ఎందుకంటే హిందూ సనాతన సంప్రదాయాన్ని మహారాష్ట్రలో కూడా ఎక్కువ ఉంది. ఇప్పుడు ఆర్థిక క్యాపిటల్
ఇప్పుడు ఈ సనాతన ధర్మాన్ని పరిరక్షించాలి, ఇప్పటి వరకు ఆలయాల మీద ఏ విధంగా దాడులు జరుగుతున్నాయి, సనాతన ధర్మాన్ని కొంతమంది కించపరిచే వాళ్ళకి మనం గుణపాఠం చెప్పాలి, ఇలాంటి ప్రసంగాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఆయన ఫిగర్ అయిపోయాడు జాతీయ వ్యాప్తంగా. ఈ వంద కోట్ల మంది హిందువులకు ప్రతినిధిగా ఆయన కనపడుతున్నాడు. ఇప్పుడు ఎన్డీఏలో కీలకంగా మోదీ గారి ఆశీస్సులు ఉన్నాయి. ఆ రోజున ఈ వ్యక్తి పవన్ కాదు తుఫాన్ అని చెప్పేసి అన్నాడు అంటే ఈ రోజున దానికి రుజువు కనపడుతుంది. ఇటువంటి వ్యక్తి ఇప్పుడు ఆర్థిక క్యాపిటల్ అంటే ఫైనాన్షియల్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా ఇది ముంబై. అదేవిధంగా ఇండస్ట్రీ కూడా బాలీవుడ్ ఇండస్ట్రీ అంతా కూడా హిందీ ఎక్కడ ముంబైలో ఉంటుంది.
అవును, ముంబైలోనే.
కాబట్టి అటువంటి ఇదిలో అక్కడ ప్రచారం చేయటం pawan kalyan గారు, ఎందుకంటే సభలు, సమావేశాలు, ర్యాలీలు అనేక రకాలుగా ఉన్నాయి. ఆయనతో పాటు మనోహర్ కూడా, నాదెండ్ల మనోహర్ కూడా వెళ్తాడు అనేది అఫీషియల్గా వచ్చిన ఇన్ఫర్మేషన్.
ఓకే, మొత్తం టూ డేస్ అక్కడే ఉంటారు.
ఆ టూ డేస్ అక్కడే ఉండి పూర్తిగా ప్రచారం చేసే అవకాశం ఉంది. ఇది అక్కడ ఉన్న అక్కడ దేవేంద్ర ఫడ్నవీస్ కావచ్చు, మా అదేవిధంగా ఇప్పుడున్న సీఎం గారు కావచ్చు, వాళ్ళందరికీ కూడా కలిసి వచ్చి మరి మరలా కూడా ఈ కూటమి తరపున ఇదే ఎన్డీఏ కూటమి అధికారంలో వచ్చే అవకాశం మహారాష్ట్రలో స్పష్టంగా ఉందన్నమాట.
ఇంకొకటి సార్, pawan kalyan గారిని జాతీయ స్థాయి నాయకుడుగా నాయకుడుగా తీర్చిదిద్దే ఉద్దేశంలో భాగంగానే, అంటే నెక్స్ట్ జనరేషన్ లీడర్ ఆ ముద్ర బలంగా కనిపించడం కోసం బీజేపీ pawan kalyan ముందు పెడుతుందని చెప్పి ఒక ఆలోచన కొంతమంది చేస్తున్నారు. ఎందుకంటే నెక్స్ట్ తమిళనాడు ఎలక్షన్స్లో కూడా ఆయన ఉధృతంగా ప్రచారం చేయబోతున్నారు బీజేపీ తరఫున అని.
తప్పకుండా చేస్తాడు. ఇప్పుడు తమిళనాడులో అన్నామలై ద్వారా ఒక ఊపు అయితే వచ్చింది. నా తర్వాత గవర్నర్గా ఇక్కడ చేసామని తీసుకుని వెళ్ళి అక్కడ ఎలక్షన్లో పోటీ చేశారు. వాళ్ళిద్దరు ఓడిపోయినా కానీ బీజేపీకి ఒక ఒక ఎడ్జ్ అయితే ఒకటి ఉంది. ఎందుకంటే అన్నాడీఎంకే పార్టీ ఆల్రెడీ వాళ్ళిద్దరి మధ్య రెండు వర్గాలు ఇప్పుడు కలిసి ఉండాలని చెప్పి పిలిపించారు. దాన్ని కూడా ఒకవైపు విజయ్ ఒక పార్టీ పెట్టాడు. ఇదే సమయంలో రేపు తమిళనాడులో కూడా అరవై డెబ్బై నియోజకవర్గాలు తెలుగు వాళ్ళు గెలుపట్టుకున్న వాళ్ళ చేతిలో ఉన్నాయి. ఎక్కువ వెళ్ళిపోయి ఇండస్ట్రీస్ ఉన్నాయి, పారిశ్రామికవేత్తలు ఎదిగారు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టారు, ఫార్మా పెట్టారు, IT కంపెనీలు పెట్టారు తెలుగు వాళ్ళు.
అవును.
కాబట్టి డెఫినెట్గా pawan kalyan గారు అనేది ఒక వరంగా దక్షిణ భారతదేశమే కాకుండా దేశం మొత్తం ఒక ఎన్డీఏలో is the trouble shooter. ఒకప్పుడు ప్రణబ్ ముఖర్జీ మనం అనుకునేవాళ్ళు కాంగ్రెస్లో ఒక ట్రబుల్ షూటర్ అని, ఈ దేశానికి రాష్ట్రపతి అయ్యాడు.
ఎస్. అవును అవును.
కాబట్టి pawan kalyan కూడా ఈరోజు ఎన్డీఏలో కీలకమైన పొజిషన్ ఉన్నాడు.
ఓకే.
యోగి ఎలా అయితే దేశంలో మోదీ తర్వాత అనుకుంటున్నారో ఆ తర్వాత పవన్ కనపడుతున్నాడు ఇక్కడ.
ఎస్.
ఎందుకంటే విశేషమైన ప్రజాదరణ, అంటే వ్యక్తిత్వం, జాతీయ భావజాలం, ఈ ప్రజల కోసం ఏమైనా చేయాలనే తపన, అవన్నీ మెండుగా ఉన్నాయి.
అవును. ఓకే.
కాబట్టి అతన్ని జాతీయ స్థాయిలో ఈ కూటమి ప్రొజెక్ట్ చేస్తుందనేది స్పష్టంగా కనపడుతుంది.
కాదు సార్, ఇది తమిళనాడు నుంచి ఎవరో ప్రతినిధులు కలవబోతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది. ఎవరు వాళ్ళు?
ఆల్రెడీ కలిశారండి తమిళనాడులో తెలుగు సంఘం అంతా కూడా, వాళ్ళందరూ కూడా చాలా ఇదితో Telugu people foundation, Tamil Nadu Telugu people foundation అని ఆ ప్రతినిధులు వచ్చి కూడా కలిశారు.
ఓహో.
మాకు మీరు రావాలండి, మా తెలుగు వాళ్ళకి రక్షణగా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు కూడా కలుస్తున్నారంటే ఇంతమంది రవిశంకర్, పండిట్ రవిశంకర్ గారు కూడా వచ్చి నిన్న కలిశారు ఆయన్ని.
ఓహో,
ఇంత అంటే ఒక నాయకుడిగా ఏ విధంగా ఎమర్జ్ చేయడం మనం దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, క్లియర్గా అర్థం చేసుకోవచ్చు.
క్లియర్గా. అంటే నెక్స్ట్ ఇక ప్రతి ఎలక్షన్స్లో కూడా pawan kalyan అవసరాన్ని బట్టి అక్కడ ప్రచారానికి వెళ్ళే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే ఎన్డీఏలో మిత్రపక్షం ఆయన, ఆయన is the key role. మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, గత రెండు సంవత్సరాల నుంచి కూడా చెప్పుకుంటాం pawan kalyan చాలా తక్కువ అంచనా వేస్తున్నారు, ఎన్డీఏలో కీలకమైన పొజిషన్లో ఉంటాడని చెప్పి. ఇప్పుడు అదే మనకు కనపడుతుంది కదా.
అవును.
చాలామంది విమర్శించారు, ఎక్కడ గెలవలేదు, ఎక్కువ చదువుకోలేదు, రెండు చోట్ల పోటీ చేస్తే ఓడిపోయాడు, ఈయన ఒక పార్టీయా చాలామంది అన్నారు. ఇప్పుడేంటి, దేశవ్యాప్తంగా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ వచ్చిన పార్టీ జనసేన.
మొత్తం తిరగబడ్డది.
ఈ వ్యక్తి ఎలా వెళ్ళాడో అందరూ మార్గదర్శి అయ్యాడు.
అవును.
హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో సక్సెస్ అయ్యాడు. కాబట్టి ఈరోజు దేశం మొత్తం పవన్ వైపు చూస్తుంది.
అవును సార్. ఇంకొకటి అంటే చర్చ ఉన్నది చెప్తున్నాను మీకు. వారాహి ఆ రథంతో, ఆ వాహనంతో మళ్ళొకసారి దేశవ్యాప్తంగా పర్యటన చేస్తాడు. సనాతన ధర్మ పరిరక్షణ ఆ బోర్డు ఎందుకు ఏర్పాటు చేయాలి అవసరాన్ని ఆయన వివరిస్తూ పర్యటన చేయబోతున్నాడని ఒక ఇన్ఫర్మేషన్, ఏమంటారు?
అవసరమైనప్పుడు డెఫినెట్గా ఉంటుంది. ఇంకా ముందున్నాయి. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఎన్నో ఆశలతో వాగ్దానాలతో ముందుకొచ్చింది. ఐదు నెలలే పరిపాలించింది, ఇంకా చాలా చేయాలి. అమరావతి రాజధాని పనులు, ఉద్యోగాలు ఇవ్వాలి, తర్వాత జా జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి, దాంతోపాటు పోలవరం పూర్తి చేయాలి. చాలా ఉన్నాయి, చాలా సమస్యలు అస్తవ్యస్తమైపోయింది గత ఐదు సంవత్సరాలు. వీళ్ళు చేయాలంటే కనీసం టెన్ ఇయర్స్ పడుతుంది. ఈలోపు ఒక స్టెప్ బై స్టెప్, అది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏదో ఒక రోజు జాతీయ వ్యాప్తంగా వారాహి యాత్రని హిందువుల సంఘటితం చేయడానికి, హిందూ సనాతన సాంప్రదాయాన్ని కాపాడటానికి డెఫినెట్గా పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ఒకప్పుడు లాల్కృష్ణ అద్వానీ కరసేవ ఎట్లయితే యాత్ర చేశాడో ఆ తర్వాత ఈ ఎన్డీఏ కూటమిలో పవనే ఆ యాత్ర చేయగలడు.
ఓహో. చందు గారు, సౌత్ ఇండియాలో చాలామంది నటులు ఉన్నారు. ఆ నటులు కొంతమంది బీజేపీలో కూడా ఉన్నారు. కానీ ఎవ్వరూ కూడా ఇంత ఉధృతంగా ప్రచారంలో ఆ హావభావాలు పలికించడం కావచ్చు, అన్ని భాషలు మాట్లాడటం కావచ్చు, ఏదైనా ఒక పాయింట్ అనుకుంటే బలంగా జనం గుండెలో తీసుకెళ్ళటం కావచ్చు, పవన్ కళ్యాణ్ తర్వాత ఎవరైనా. సో అది పసిగట్టేనా కేంద్ర నాయకత్వం పవన్ కళ్యాణ్ గారికి అవకాశం కల్పించింది?
డెఫినెట్గా అంటే ఒక వ్యక్తికి నాయకుడిగా ఎదగాలంటే కమిట్మెంట్ ఉండాలా, దేశభక్తి ఉండాలా, ప్రజలకు సేవ చేయాలనే ఆలోచన ఉండాలి. ఇవన్నీ కలిస్తేనే పవన్ కళ్యాణ్. కాబట్టి ఆ కమిట్మెంట్ ఇతనిలో ఉంది కాబట్టి ఎంతమంది నటులు ఉన్నా పవన్ వైపే దేశం చూస్తుందంటే ఈరోజు దేశానికి హ్యాట్రిక్ అయిన ఈ ప్రభుత్వం మోదీ నేతృత్వంలో పవన్ కళ్యాణ్ గారు అవసరం మహారాష్ట్రకు ఉందని అని పిలిచారంటే దాన్ని బట్టి పవన్ కళ్యాణ్ ఎదుగుదల మనం అర్థం చేసుకోవచ్చు.
ఓకే. ఇంకొకటి సార్, ఇప్పుడు తెలంగాణలో కూడా నెక్స్ట్ కూటమి కొంచెం ఇట్లా బలంగా తయారయ్యే అవకాశం ఉందంటారా?
డెఫినెట్గా ఇక్కడ కూడా పోటీ చేస్తాం బీజేపీతో కలిసి ఆయన చెప్పకని చెప్పాడు. డెఫినెట్గా సంజయ్ గారికి ఉన్న అగ్రెసివ్ పొలిటీషియన్ లక్షణాలు, పవన్ కళ్యాణ్ గారికి ఉన్న అగ్రెసివ్, ఈ రెండు కలిస్తే కనుక ఇక్కడ కూడా మిరాకిల్స్, అద్భుతాలు సృష్టించవచ్చు తెలంగాణలో కూడా.
ఓకే. టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఇక్కడ కూడా
అంతే, మూడు డెఫినెట్గా కలుస్తాయి, డెఫినెట్గా కలుస్తాయి.
ఓకే, చూద్దాం సార్ నెక్స్ట్ ఎట్లా ఉండబోతుందో మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం. Thank you very much Chandu గారు.